Hi friends, welcome to our channel. So Dasara cinema director కి ram charan గారు కంగ్రాచులేషన్స్ చెప్పారు. వెంటనే దసరా డైరెక్టర్ srikanth odela రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. అసలు విషయం ఏంటంటే, మెగాస్టార్ chiranjeevi గారు రీఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆయన ఖైదీ నెంబర్ 150 సినిమా తీశారు, దాని తర్వాత సైరా నరసింహారెడ్డి సినిమా తీశారు, ఆ తర్వాత చాలా సినిమాలు తీశారు. కాకపోతే మెగాస్టార్ chiranjeevi గారిని రీఎంట్రీ తర్వాత ఆయన రేంజ్కి తగ్గట్టుగా, ఆయన ఇమేజ్కి తగ్గట్టుగా, ఈ జనరేషన్కి, ఈ జనరేషన్ యూత్కి, ఈ జనరేషన్ మేకింగ్కి తగ్గట్టుగా, మ్యూజిక్కి తగ్గట్టుగా అసలు ఏ అంశంలో కూడా మెగాస్టార్ chiranjeevi గారిని సరిగ్గా ఎవరు చూపించలేకపోయారు అనేది వాస్తవం, వాస్తవ నిజం. మెగాస్టార్ chiranjeevi గారు ఉన్నటువంటి క్రేజ్కి ఇప్పుడు ప్రజెంట్ డైరెక్టర్స్తో యాక్ట్ చేస్తే next level box office number కనిపిస్తాయి. మొన్న వాల్తేరు వీరయ్య లాంటి ఒక యావరేజ్ సినిమాతోనే chiranjeevi గారి బాక్స్ ఆఫీస్ స్టామినా ఏంటో సంక్రాంతికి మనం అందరం చూసాం. అదే ఒకవేళ ఒక యంగ్ డైరెక్టర్ సరిగ్గా చూపిస్తే ఎలా ఉంటుందనేది నిన్న రిలీజ్ అయినటువంటి srikanth odela plus Chiru combination, Chiru Odela అనే హ్యాష్ ట్యాగ్ తో ఫుల్ వైరల్ అవుతుంది. సో srikanth odela గారు chiranjeevi గారితో సినిమా చేస్తున్నారు, వాళ్ళిద్దరు కాంబినేషన్ ఓకే అయిపోయింది. దానికి సంబంధించినటువంటి పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. ఆ పోస్టర్ ఎంత వైరల్ అయిందంటే దాంట్లో కొటేషన్ రాసింది, ఒక చిన్న లైన్ రాశారు వాళ్ళు, he finds his peace in violence, violence లోనే అతని పీస్ ని వెతుక్కుంటాడు అనేది ఒక ట్యాగ్ లైన్ రాసి chiranjeevi గారి చేతి మీద రక్తంతో ఉన్నటువంటి ఒక పోస్టరు, మొత్తం బ్లడ్, అసలు ఏం ప్లాన్ చేశారు బాబు అని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ చాలా హ్యాపీ, మెగా ఫ్యాన్స్ అందరూ అయితే ఫుల్ హ్యాపీ అయ్యేటువంటి మంచి అనౌన్స్మెంట్ ఇది అని చెప్పేసి అనుకోవాలి. nani గారి ప్రొడక్షన్ లో వస్తున్నటువంటి సినిమా ఇది. nani గారికి నిజంగా చాలా thanks చెప్పుకుంటున్నారు మెగా ఫ్యాన్స్ అందరూ కూడా. ఎందుకంటే ఎప్పటి నుంచో మెగాస్టార్ chiranjeevi గారిని ఒక యంగ్ డైరెక్టర్ డైరెక్ట్ చేస్తే చూడాలనేటువంటి కోరిక ఫ్యాన్స్ అందరిలో ఉంది. సో ఇప్పుడు మెగాస్టార్ chiranjeevi గారు ఒక దసరా లాంటి సినిమా తీసినటువంటి డైరెక్టర్ కి అవకాశం ఇవ్వడం అనేది నిజంగా చాలా గ్రేట్. ఇటువంటి సందర్భం, ఇటువంటి సిచ్యువేషన్ కోసమే ఫ్యాన్స్ అందరూ ఎదురు చూస్తున్నారు. It's a blood promise అంటూ డైరెక్టర్ మరియు producer, director srikanth odela and nani గారు ఇద్దరు కూడా srikanth odela చేతిని మెగాస్టార్ chiranjeevi గారు బ్లడ్ తో పట్టుకున్నటువంటి పిక్ ను కూడా పెట్టడం జరిగింది. సో అందరూ హ్యాపీ. ram charan గారు కూడా ట్వీట్ వేయడం జరిగింది కంగ్రాచులేషన్స్ తెలుపుతూ ఈ సినిమాకి. Unpredictable and wild combination, wishing the entire team of Chiru Odela all the best అని చెప్పేసి ఆయన ట్వీట్ వేశారు. దానికి srikanth odela గారు రిప్లై ఇచ్చారు. అన్న thank you so much for your wishes, means a lot ram charan అన్న అని చెప్పేసి ఆయన ట్వీట్ వేయడం జరిగింది. ఫ్యాన్స్ అందరూ కూడా ఒకటే, అనిరుద్ధుని తీసుకోవాలి, అనిరుద్ధుని తీసుకుంటే ఇంకా మాస్ మరణమే సినిమా. మీరేమంటారు ఈ కాంబినేషన్ గురించి? అనిరుద్ధ్ గారు మ్యూజిక్ డైరెక్టర్ గా చేయాలా లేకపోతే డిఎస్పీ చేస్తే బాగుంటుందా అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.